చిత్తూరు జిల్లా తవణంపల్లి మండలం టీ పుత్తూరు గ్రామంలో వెలసిన శ్రీ కోదండరామస్వామి వారి ఆలయంలో వార్షిక బ్రహ్మోత్సవాలలో భాగంగా సింహవాహనంపై సోమవారం రాత్రి యోగా నరసింహస్వామిగా స్వామివారు భక్తులకు దర్శనమిచ్చారు. ఈ సందర్భంగా స్వామివారిని వివిధ రకాల పుష్పాలతో చక్కగా అలంకరించి సింహవాహనంపై కొలువు తీర్చి టీ పుత్తూరు గ్రామంలో గ్రామోత్సవాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గ్రామస్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారికి కర్పూర నీరాజనాలతో మంగళ వాయిద్యాల నడుమ మొక్కులు చెల్లించుకున్నారు.
అందరూ కూడా ఒక్కసారి శ్రీరామనామాన్ని పలికి తారక మంత్రాన్ని చెప్పి ఉత్సవాన్ని ప్రారంభించవలసిందిగా కోరుచున్నాం. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే. ఈసారి చెప్పుకోండి, ప్రసాదాలు లేవు మీకు. గట్టిగా ఒకసారి. మిత్రం దేవం మిత్రధేయన్నో అస్తు.